వాళ్ళు అనుకున్నది చెయ్యాలి తల్లిదండ్రులని తల్లిదండ్రులను ఏడిపించిన సంసోన్ అంతటి వాళ్ళు కూడా గెలవలేదు, ఎక్కువ కాలం బతకలేదు. తల్లిదండ్రులు అనుకున్నది జరగాలి, వాళ్ళు ఇష్టం నెరవేర్చడానికి నేను పుట్టాను అనుకున్న వాడు ఎక్కువ జయించాడు. హలో, ఎక్కువ విషయాలు. ఇప్పటికి కూడా మా నాన్నగారి సేవలోనే ఉన్నాను నేను. నా జీవితంలో ప్రతిదీ, నా వివాహం కావచ్చు, నా జీవితంలో ప్రతిదీ మా తల్లిదండ్రుల ఇష్టం బట్టే జరిగింది. ఇప్పుడున్న ట్రెండ్కి నేను చెప్తున్నాను. దారిలో ఎవరినో చూశాను, దేన్నో చూశాను, దాన్ని ముడిపెట్టుకుంటాను, ఆ టైప్ కాదు. తల్లిదండ్రుల ఇష్టానికి ఎవడైతే నిలబడతాడో వాడి జీవితంలో గెలుపులు ఎక్కువ పొందుతాడు. నా ఇష్టం కోసం నా తల్లిదండ్రులే మార్చేసుకోవాలి. ఒగ్గానొక్క కొడుకుని నా మాట వినరా, ఒగ్గానొక్క కూతుర్ని నా మాట విందా మా అమ్మ అని ఒకవేళ మొండిగిచ్చావా, నువ్వు ఎన్ని చేసినా ఫెయిల్ అయిపోతుంటావు, శూన్యం, ఏముండదు. ఎందుకంటే నీ ఆశీర్వాదం అంతా నీ తల్లిదండ్రుల నోట్లో ఉంది. నేనేం చదివేశాను, ఎంత స్థాయికి వచ్చాను, తల్లిదండ్రుల మాట విన్నాను అంతే. ఈ స్థాయికి కారణం అది. విన్నారా పిల్లలు? విన్నారా అందరు? ఇక్కడ యవనస్తులు విన్నారా? అందరి అందరు గమనించాలి. ఇది చాలా సత్యం ఇది కదా, ఇది సత్యం. మీలో ఎవరైనా తల్లిదండ్రులు ఎదిరిస్తే ఈ రోజు నుండి మార్పు చెంది మీ తల్లిదండ్రులు మీరు లోబడి ఆ విలువలు సంపాదించుకోండి. వాళ్ళు లేనప్పుడు మీరు జీవితంలో ఏడ్చినా రావు. వాళ్ళు ఉండగా వాళ్ళని ప్రేమించండి, వాళ్ళు పట్టించుకోండి. హల్లెలూయా. నీ ఆత్మీయ తల్లిదండ్రులు కూడా నీ ఆత్మీయ తల్లిదండ్రులు కూడా గౌరవించండి, తెలుసుకోండి. హల్లెలూయా.